సైదాబాద్ డివిజన్ బీజేపీ అధ్యక్షుడిగా సూరజ్ నియమితులయ్యారు. భాగ్యనగర్ జిల్లా బీజేపీ పరిశీలకులు బంగారు శృతి నియామక పత్రం ఆయనకు అందించారు. తన సేవలను గుర్తించి డివిజన్ బాధ్యతలు అప్పగించడం ఆనందంగా ఉందన్నారు సూరజ్. బీజేపీ పెద్దల నమ్మకాన్ని నిలబెడతానని అన్నారు. సమిష్టిగా పనిచేసి డివిజన్లో బీజేపీని మరింత బలోపేతం చేస్తామని చెప్పారు. బీజేపీ మలక్పేట్ కమిటీకి, భాగ్యనగర్ జిల్లా కమిటీకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
ఇంటిగ్రల్ హ్యూమనిజం, సర్వధర్మ సమోభావ, అన్ని రిలీజియస్ ఒకటే అనే అన్ని ఆలోచనలని పెట్టుకొని మోదీజీ గారు ఇచ్చిన నినాదంతో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ ఔర్ సబ్కా ప్రయాస్ అనేది పెట్ అనే ఆలోచనతో ముందర వెళ్తాము. మా కార్యకర్తలే మాకు బలము. ఈరోజు బసంత్ పంచమి శుభదినం నాడు నా ఫస్ట్ డే కావడం నాకు చాలా అదృష్టం. ఆ మాతా సరస్వతి దేవి బ్లెస్సింగ్స్తో పార్టీ ప్రతి కార్యాన్ని, పార్టీని బలపరచడానికి చేయాల్సిన ప్రతి శ్రమను ఒక సేవకుడిలా నేనుండి ముందుండి నడిపిస్తానని అందరితో చెప్తున్నాను. కార్పొరేటర్ ఎలక్షన్లో కూడా బంపర్ మెజారిటీతో.